హాయ్ అండి అందరికీ, welcome to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. చెప్పడం కొంచెం లేట్ అయింది, అందుకే చిన్న పోస్ట్ అయితే పెట్టాను. ఈరోజు కొంచెం కుదరలేదు, సో దానివల్ల నేను చేయలేకపోయాను గైడెన్స్ అనేది. ఏమీ అనుకోవద్దండి, అందరూ వెయిట్ చేస్తున్నారు వీడియో కోసం అని అయితే నేను అనుకుంటున్నాను. నన్ను చూసే ఫాలో అయ్యే ఫాలోవర్స్ వెయిట్ చేశారు అనుకుంటున్నాను. మిమ్మల్ని హర్ట్ చేసినందుకు I'm sorry and thank you so much. ఇలానే కామెంట్స్ చేయండి. ఖచ్చితంగా ఎవరికైనా పెయిన్ ఉంటే ఖచ్చితంగా ఒక్క ఆన్సర్ అయితే నేను ఇవ్వగలుగుతాను, ఎస్ నో అనేది. ఖచ్చితంగా మీకు ఆ ఒక్క ఆన్సర్లోనే పెయిన్ అనేది కొంచెం రిలీవ్ అవుతుంది, కొంచెం తగ్గించిందని అవుతానని అనుకుంటున్నాను. అలాగే నేను చేసే వీడియో కనుక మీకు రెసినేట్ అయితే అది మీది అనుకోండి, కాకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. బట్ అన్ని రాసుల వారికి కాబట్టి మీకు రెసినేట్ అవుతుంది ఖచ్చితంగా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని పాయింట్స్ అవ్వకపోవచ్చు, అన్నీ అని కాదు. అలాగే మీరు తెలుసుకునేది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కనుక కావాలి అనుకుంటే నెంబర్ డిస్ప్లే అయి ఉంటుంది డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ, మనకి ఎక్కడైనా ఎనీ వీడియోలో అయినా నెంబర్ అనేది ఉంటుంది, దానికి మీరు కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెంబర్కి కాల్ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోగలరని అనుకుంటున్నాను. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు మీరు లైఫ్లో ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ సిచ్యువేషన్ ఏంటి అండ్ ఫ్యూచర్ యాక్షన్స్ ఏంటి, అంటే యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది చూద్దాము. వన్స్ అగైన్ టాపిక్ అనేది రివీల్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి మీ లైఫ్లో అండ్ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాము. వెరీ చిన్న టాపిక్, ల్యాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Thank you so much. Thank you, thank you God, thank you universe, thank you angels, thank you God, thank you universe, thank you angels, thank you God, thank you universe, thank you angels. Please give accurate reading for my viewers. మా వ్యూవర్స్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మా వ్యూవర్స్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మా వ్యూవర్స్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు.
మా వ్యూయర్స్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? Please universe, please give accurate reading for my viewers. వాళ్ళు ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నారు? Please give accurate reading for my viewers. వాళ్ళు ఎలాంటి బాధలో ఉన్నారా, కష్టంలో ఉన్నారా, లేదంటే హ్యాపీ మూమెంట్స్ ఎంజాయ్ చేస్తున్నారా? వాళ్ళు చూసే వ్యూయర్స్ ఎలాంటి ఒక సిచ్యువేషన్స్లో ఉన్నారు? Please give accurate reading. మా వీడియో చూసే మా వ్యూయర్స్ ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నారు? Please give accurate reading universe. Thank you God, thank you universe. Please give accurate reading. Bottom deck వచ్చేసి 8 ఆఫ్ కప్స్ అండి. 8 ఆఫ్ కప్స్ అంటే తెలుసు కదా మీకు ఆల్రెడీ, కొంచెం స్లో మూవింగ్ ఎనర్జీ అని అనుకోవచ్చు. స్లో మూవింగ్ ఎనర్జీలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. అండ్ దేనికోసమో అయితే ఎదురు చూస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. దేనికోసం చూస్తున్నారు అంటే ఉన్న వాళ్ళను లీవ్ చేసేసి దేనికోసమో బాధగా వెయిట్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇవే అండి మనకు వచ్చిన కార్డ్స్ అయితే. అండ్ బాటమ్ డెక్ వచ్చేసి 8 ఆఫ్ కప్స్ అనమాట. 8 ఆఫ్ కప్స్ అనేది మీకు తెలుసు ఎలాంటి ఎనర్జీ అనేది. అంటే మీరు ఎక్కడికో వెళ్ళి ఎదురు చూస్తున్నారు అంటే వేరే ఉన్న వాళ్ళని వదిలేసి ముందరికైతే వెతుక్కుంటున్నారు. సమ్ డిఫరెంట్ ఫీలింగ్లో ఉన్నారు, ఎమోషనల్లీ చాలా ల్యాగ్లో ఉన్నారు, చాలా ఎమోషనల్లీ పెయిన్లో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అండ్ హెర్మిట్ వచ్చేసి ఒక ఎలాంటి సిచ్యువేషన్ అంటే దేనికోసమో బాధపడుతున్నారు, దానికోసం సొల్యూషన్ అనేది కూడా వెతుక్కుంటున్నారు అని చెప్పుకోవచ్చు. అంటే సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, చీకట్లో వెతుక్కుంటున్నారు అనే ఒక దీనిలో అయితే ఉన్నారు, ఒక ఎనర్జీలో అయితే ఖచ్చితంగా చీకట్లో వెతుక్కుంటున్నారు. దేనికోసం వెతుక్కుంటున్నారు అనేది మీకు తెలియాలి. ఒక మంచి ఎనర్జీ కాదని చెప్పుకోవాలి, ఒక నెగిటివ్ ఎనర్జీ అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా దేనికోసం అయితే బాగా వెతుకులాడుకుంటున్నారు ఖచ్చితంగా అనేది మాత్రం తెలుస్తుంది. అంటే మీకు మీరు ఇంట్రస్పెక్షన్ చేసుకుంటున్నారు, ఆలోచన అయితే చేస్తున్నారు, కానీ దానికి ఏమీ ఆన్సర్ అనేది దొరకట్లేదు. ఇంకా అలా ఇలాంటి ఒక ఎనర్జీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు బయట అయితే స్పెండ్ చేయాల్సిన టైం అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఓవరాల్గా ఎనర్జీ కొంచెం స్టెబిలిటీ కోసం చూస్తున్నారు. అంటే మనీ ఫైనాన్షియల్గా ప్రాబ్లం అనేది ఉంది అని చెప్పుకోవచ్చు. కొంచెం స్టెబిలిటీ అంటే మరీ ఓవర్గా కాదు, కొంచెం స్టెబిలిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ చాలా డిఫరెంట్ చాయిసెస్ ఉన్నాయి మీ లైఫ్లో అని చెప్పి చూపిస్తుంది. అండ్ అంటే చాయిసెస్ అంటే మీరు ఒక ఫ్యాంటసీ లైఫ్లో ఉన్నారు అని చెప్పుకోవచ్చు, కలల ప్రపంచంలో అని చెప్పుకోవచ్చు. దాని నుంచి అయితే ఒక చాయిస్ అయితే మంచిగా, అది కష్టమో సుఖమో చిన్న ఆపర్చునిటీ అయినా కూడా మీరు దాన్ని చూస్ చేసుకోవడం బెస్ట్ అండి. అంటే వచ్చిన దాన్ని వెనక్కి వదులుకోకూడదు కదా. సో that మంచి ఆపర్చునిటీ చిన్నదైనా కూడా మీరు వదులుకోకుండా చూస్ చేసుకోవడం మంచిది. అలానే కొంచెం డబ్బుల విషయంలో అయితే బాధనైతే ఫేస్ చేస్తున్నారు. బట్ అలానే ఖర్చు పెట్టే విషయంలో కూడా కొంచెం కన్జ్యూస్గా కూడా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఏంటంటే ఖర్చు పెట్టే విషయంలో కొంచెం ఆలోచన ఆచితూచి అని అంటారు కదా, అట్లా ఖర్చు పెట్టే వ్యవహారం కూడా కనిపిస్తుంది. అది మంచిదే, కాకపోతే అన్ని వేళలా ఇటు పాజిటివ్ ఉండకూడదు, అటు నెగిటివ్ ఉండకూడదు. సో అన్ని వేళలా అది మంచిది కాదని చెప్పుకోవచ్చు. కొన్ని టైమ్స్లో అది కరెక్టే, అది మంచిదే అని చెప్పుకోవచ్చు. అలాగే మీరున్న బ్యాడ్ కర్మ నుంచి అయితే గుడ్ కర్మలోకి చేంజ్ అవుతారు అని చెప్పుకోవచ్చు. లేదు బ్యాడ్ కర్మలో అనుభవించి ఉంటే గుడ్ కర్మకు వస్తారు, గుడ్ కర్మ కనుక ఉన్నట్లయితే బ్యాడ్ కర్మలోకి వెళ్తారు. అంటే మీకున్న గొడవలు అయితే ప్రస్తుతానికి ఫుల్ స్టాప్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ రీబార్న్ అంటే రీబార్న్ లాగా అనమాట. ఉన్న కర్మ అయితే బ్యాగేజ్ అయితే లీవ్ చేసుకొని, అది ఎలాంటి కర్మ అనేది మనకు తెలుసు, ఆ బ్యాగేజ్ అయితే లీవ్ చేసుకొని ఫ్రెష్ చాప్టర్, న్యూ చాప్టర్లోకి అయితే ఎంటర్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే కింగ్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఒక ఎమోషనల్ ఎనర్జీలో కూడా అయితే ఉన్నారు. మనకు వచ్చి ఖచ్చితంగా ఒక ఎమోషనల్ ప్యాచప్ అయితే కావాలి అని అనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు కూడా. అలాగే క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ కూడా వచ్చింది కదా, ఒక ప్యాషనేట్ ఎనర్జీ, ఒక డిజైర్ఫుల్ ఎనర్జీ అనేది ఉంది మీలో. ఖచ్చితంగా ఏదైనా నేను చేయగలను, ఏదైనా సాధించగలను, ఏదైతే అది అయింది, ముందుకే వెళ్దామని అయితే రెడీగా ఉన్నారు. అండ్ మీరు ఒక క్వీన్ లెవెల్లో, అంటే క్వీన్ అని అంటే అది మగవాళ్ళైనా చెప్పుకోవచ్చు, ఆడవాళ్ళైనా చెప్పుకోవచ్చు. ఒక ఎంప్రెస్ ఎనర్జీ అంటే ఏంటి, అన్నీ ఫుల్ఫిల్గా ఉన్నాయి, నాకేం తక్కువ లేదు అనే ఒక ఎనర్జీలో అయితే ఖచ్చితంగా ఉన్నారు. అండ్ మీకు ఎలాంటి ఫెయిల్యూర్స్ అయితే వచ్చినా కూడా మీరు దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకొని మీరు సక్సెస్లోకి అయితే అడుగు పెడతారు అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ ఎంప్రెస్ లెవెల్లో వచ్చేసి మనకి ఖచ్చితంగా nurturing, motherly and caring person అని కూడా చెప్పుకోవచ్చు మీరు ఖచ్చితంగా. అండ్ స్టెబిలిటీ కోసం అయితే మీరు ఎంత దాకైనా వెళ్తారని చెప్పుకోవచ్చు. ఒక క్రియేటివ్ పర్సన్ అని కూడా చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. అంటే మీకున్న కాన్సెప్ట్తో, మీకున్న ఊహలతో ఖచ్చితంగా మీరు క్రియేట్ చేసి ఒక మంచి పొజిషన్ అయితే మీరు తీసుకొచ్చుకోగలరు అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ మీకు వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశం కూడా ఉంటుంది మీకు. అలాంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే అది ఎవరికి అని అనుకోవచ్చు, అది ఎవరికైనా కావచ్చు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఒక హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. అంటే హస్బెండ్ అదే చేశాడు, వైఫ్ ఇది చేసింది అని చెప్పి అట్లా ఎక్కువ తక్కువ అని ఉండకుండా ఈక్వల్గా బ్యాలెన్సింగ్గా చూసుకోగల కెపాసిటీ ఉంటుంది. అట్లాగే బయట విషయానికి వస్తే బయట ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు ఈ కార్డు పరంగా చూసుకున్నట్లయితే మనం బయట ఎందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎలా అని ఆలోచిస్తే మీరు ఒక చారిటీ పర్సన్ అని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఉన్న దాంట్లోనే ఇంకెవరికైనా సేవ చేయాలి అనే ఒక గుణం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఉన్న దాంట్లోనే ఎంతో కొంత ఒక ట్రస్ట్కి ఇవ్వడమో లేదంటే ఒక మంచికి ఉపయోగించడము, ఇవ్వాలి దేనికో దానికి అని చెప్పి ఆశ కూడా ఉంటుందని మనకి ఓవరాల్ ఎనర్జీ కూడా అయితే సూచన చేస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క సిచ్యువేషన్ అయితే ఇదండి. సమ్టైమ్స్ ఓవరాల్గా డల్గా ఉన్నారు, వెతుక్కుంటున్నారు, బట్ ఓవరాల్గా వచ్చి చూసేసరికి ఖచ్చితంగా మీ ఎనర్జీస్ అయితే హైలోనే ఉన్నాయి. మీరు ఒక మంచి ఎంప్రెస్ లెవెల్లో అయితే చూపిస్తున్నారు. అండ్ ఇంకోటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇది ఓకే, ఇది అన్నమాట, ఇది సిచ్యువేషన్ లెవెల్, మీరున్న సిచ్యువేషన్ అనమాట. అండ్ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది కూడా చూసేద్దాము. యూనివర్స్ మీకున్న ఈ సిచ్యువేషన్కి ఎటువంటి ఒక గైడెన్స్ ఇస్తారో చూద్దాం. Thank you God, thank you universe, thank you angels, thank you God, thank you universe, thank you angels. Please give accurate reading for my viewers. Please give accurate reading for my viewers. మా వ్యూయర్స్కి ఫ్యూచర్ ఏం చేయాలి అండ్ యూనివర్స్ మీరేం గైడెన్స్ ఇస్తారు, వీళ్ళు ఏం చేయాలి అనే గైడెన్స్ మీరేం ఇస్తారు చెప్పేయండి. Please give accurate reading universe. వీళ్ళున్న ఈ ఎనర్జీకి ఏం చేయాలి, మీరు ఒక డెసిషన్ అనేది ఇవ్వండి. Thank you God, thank you universe.
అండ్ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే చూడొద్దండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు మంచి మంచి వీడియోస్తో నేనైతే రావాలి అనుకుంటున్నాను. చూడండి, the sun the star card అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఫ్యూచర్లో ఒక మంచి లెవెల్కి అయితే ఎదుగుతారని చెప్పి యూనివర్స్ మీకు చెప్తున్నారు. యూనివర్స్ మీకు ఈ గైడెన్స్ అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా మీకు మంచి ఫ్యూచర్ అనేది ఉంది. స్టెబిలిటీ కూడా ఖచ్చితంగా వస్తుంది. అండ్ మీ మీద ఎవరైతే హోప్స్ పెట్టుకున్నారో వాళ్ళకి మీరు అన్కండిషనల్ లవ్ కూడా ఇవ్వగలుగుతారు ఖచ్చితంగా. అండ్ త్వరలో మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని ఎవరినో కలుసుకోబోతున్నారు. అండ్ పాస్ట్ రిలేటివ్స్ కావచ్చు, పాస్ట్ ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన వాళ్ళు కొన్నాళ్ళ తర్వాత మీట్ అవుతారంటారు కదా, అట్లాంటి కొంతమంది మీకు ఎదురుపడచ్చు. అండ్ మీరు ట్రిప్స్కి కానీ వాళ్ళతో కానీ ఎంజాయ్మెంట్కి వెళ్ళొచ్చు. అండ్ ఎవరైతే మీ యొక్క సోల్మేట్ ఉన్నారో, ఇప్పటి వరకు అయితే నాకు రిలేషన్షిప్ వైజ్ ఎటువంటి కార్డ్స్ రాలేదండి. రిలేషన్షిప్లో వచ్చేసి ఎలాంటి కార్డ్ అయితే రాలేదు. సో మీ ఫ్యూచర్లో వచ్చి ఎవరైనా మీకు ఆఫర్ అనేది చేస్తారని క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఎవరితోనో ఖచ్చితంగా అన్కండిషనల్ లవ్లో అయితే ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అది మీ మదరే కావచ్చు, ఫాదరే కావచ్చు, హస్బెండే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఇక్కడైతే అన్కండిషనల్ లవ్ అయితే ఉంది. అండ్ ఇక్కడైతే ఆఫర్ అనేది చేస్తున్నారండి. ఖచ్చితంగా మీకు ఎవరో ఆఫర్ అనేది ఇస్తున్నారు. అది మీరు చూడకుండా గమనించుకోకుండా ఖచ్చితంగా ఒక సాడ్ మూమెంట్లో అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏం కార్డ్ వచ్చింది చూసారు కదా, ఇదైతే వచ్చింది. ఎవరితోనో సమ్ సోల్మేట్ రిలేషన్లో అయితే ఉన్నారు. రిలేషన్ అది మ్యారేజ్ రిలేషనా, సంథింగ్ రిలేషనా, అదర్ దాన్ మ్యారేజ్ అనా ఏదైనా చెప్పుకోవచ్చు. సంథింగ్ ఆ రిలేషన్ అనేది మీ సోల్మేట్ రిలేషన్. వాళ్ళని అయితే లీవ్ చేయడానికి మీకు తగదు, వాళ్ళకి కుదరదు. ఎందుకంటే అది సోల్మేట్ ఎనర్జీ కాబట్టి అది ఎంత వద్దు అనుకున్నా మనకి వెనకాలే వస్తూనే ఉంటుంది. అది దాని పని అది చేసే వరకు అది అయితే పోనే పోదు. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ చూడండి, knight of pentacles and page of pentacles. డబ్బుల గురించి అయితే చింతన అయితే పడుతున్నారు కదా. ఇందాక కూడా మనకి ఈ కార్డ్స్ వచ్చేసినాయి. ఖచ్చితంగా డబ్బుల కోసం అయితే ఖచ్చితంగా మీకైతే స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే కొంచెం ఫస్ట్లో అయితే డబ్బుల గురించి ఉంది కొంచెం ఆలోచన, అంటే స్టెబిలిటీ అనేది లేదు అని చెప్పుకోవచ్చు. అండ్ తర్వాత అన్కండిషనల్ లవ్ అనేది ఎవరి మీద ఉంది అనేది చూసుకోండి. ఎవరి మీద ఉంది వాళ్ళకైతే వదిలిపెట్టడానికి ఏం లేదు. అంటే చెప్పాలంటే వదిలే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా మీకు మంచి లవర్స్ కార్డ్ అయితే వచ్చింది. అంటే మంచి రిలేషన్ అని చెప్పుకోవచ్చు, ఫేక్ రిలేషన్ కాదు, మంచి రిలేషన్ అని చెప్పుకోవచ్చు. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే స్లోగా ఉన్నారు, ఆలోచించుకుంటూ ఉన్నారు. కాకపోతే పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ వచ్చింది కదా, ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ అయితే వెతుక్కుంటారు, అది జరుగుతుంది కూడా. స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా మనకి వస్తుంది. ప్రాక్టికల్ పీపుల్ అంటే మీరు ఒక ప్రాక్టికల్ పీపుల్, ఖచ్చితంగా ప్రాక్టికల్గా థింక్ చేస్తూ ఒక స్టెబిలిటీ హార్డ్ వర్కింగ్తో ముందుకెళ్తారని ఖచ్చితంగా వచ్చేసింది. అండ్ సక్సెస్ is yours అనమాట. ట్రై చేయండి. అయితే ఇది అనమాట ఈరోజు reading. And I hope you will enjoy this reading. And ఏమైనా కామెంట్స్ అయితే చేయండి, ఎందుకంటే మీకు వేరే ఏదైనా టాపిక్ కావాలి అన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దానికి సూటబుల్ అయితే కనుక నేను చేయగలను అనుకుంటే పెడతాను ఖచ్చితంగా. అండ్ కామెంట్ చెప్పాను కదా, మీకు ఎవరికైనా పెయిన్ ఉంటే ఓన్లీ వన్ క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా రిప్లై అనేది నేను ఇస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ చేయడం వల్ల మీకు ఏమీ ప్రాబ్లం ఏం రాదు. అండ్ లైక్ చేయడం వల్ల రికమెండేషన్స్కి వెళ్తుంది. మీలాగా ఎవరైనా సఫర్ అవుతుంటే ఈ వీడియో వాళ్ళ కళ్ళ ముందరికి వెళ్ళి చేరుతుంది ఖచ్చితంగా. సో లైక్ అయితే చేసేయండి. నేను కష్టపడేదానికి ప్రతిఫలం మీరు మీ పెయిన్ కూడా మీరు రిలీవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అనమాట, అదొకటే అనుకోండి. Okay, thank you so much అండి. నా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేసిన అందరికీ కూడా గ్రాటిట్యూడ్ అండి. Thank you so much. Thank you universe, thank you God.